hi అండి, welcome to our channel Latha's world. నేను latharanganath. మీకు ఈరోజు మంచి వీడియో అండి. వేములవాడ రాజరాజేశ్వర స్వామి, కొండగట్టు అంజన్న, ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్స్ని అయితే చూపించబోతున్నాను. మేము హైదరాబాద్ నుంచి బయలుదేరి బస్సులో వేములవాడ సిరిసిల్ల రా సిరిసిల్ల జిల్లా వేములవాడకైతే వెళ్ళామండి. అక్కడ వెళ్ళేటప్పుడు చూ కనిపించిన దృశ్యాలు ఇవన్నీ. అక్కడ అన్ని తాటి చెట్లు, మామిడి తోపులు, కొబ్బరి చెట్లే ఉన్నాయి. అందుకే అక్కడ వాళ్ళకు తాటి ముంజలు కానీ తాటికల్లు కానీ బాగా ఫ్రీగా దొరుకుతాయి అనుకుంటా. అంటే ఎక్కువ మోతాదులో దొరుకుతాయి అనుకుంటా. మనకు మనకు వచ్చే వరకు కాస్ట్ పెరిగిపోతుంది. అక్కడ మేము వెళ్ళింది వీళ్ళ ఆఫీస్ వాళ్ళు అరేంజ్ చేశారండి మొత్తం. బాగా మంచి మంచి ప్లేసు ఇది. భీమేశ్వర సదన్ అని సత్రం అండి. చాలా బాగుంది. ఏసీ రూమ్స్ కానీ అక్కడ వసతులు కానీ చాలా బాగున్నాయి. అక్కడైతే రూమ్ బుక్ చేశారు. మేము అక్కడికైతే లోపల లోపలికి వెళ్ళేసాం, అయిపోయింది. అక్కడ నుంచి మేము కొండగట్టుకైతే వెళ్ళామండి. ఇక్కడ మా సత్రం ముందు ఒక మంచి నటరాజ స్వామి విగ్రహం అయితే కనిపించింది. దాన్ని కూడా చిన్న వీడియో తీశాను. నచ్చింది నాకు, బాగా అనిపించింది. మంచి పీస్ఫుల్గా అనిపించింది. వాతావరణం కూడా చాలా బాగుందండి. కొంచెం ఎండలు అయితే తగ్గాయి. చెట్లు బాగా అనిపించాయి అక్కడ. నేను చూసింది అయితే ఎక్కువ తాటి చెట్లే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ కనిపించవు కదా. మామిడి తోటలు కూడా చాలా ఉన్నాయి. బహుశా అక్కడి నుంచే వస్తాయేమో మనకు. అక్కడి నుంచి బయలుదేరి మేము కొండగట్టుకైతే వెళ్ళాము. కొండగట్టు అంజన ఆంజనేయ స్వామి ఎంట్రన్స్ అండి ఇది. కార్ పార్కింగ్ అక్కడ వరకే. అక్కడ నుంచి కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి. పైకి కొంచెం కొండలా ఉంటుంది, దా ఎక్కి వెళ్తే ఇది లోపలికి ఇంకా ఎంట్రన్స్ అండి. అన్ని చలవ పందిళ్ళు కింద కార్పెట్లు వేసారండి. ఎండ ఎండ కదా, కొంచెం చల్లబడ్డానికి, భక్తులకు ఇబ్బంది కలగకుండా ఎండ వేడి తట్టుకోవడానికి. చాలా మంకీస్ ఉన్నాయండి ఇక్కడ. క్యూట్ క్యూట్ ఉన్నాయి, చిన్న చిన్నవి. నేను ఒక వీడియో కూడా తీశాను. మంకీస్ మన ఏం చెయ్యవు, మనం వాటిని కొంచెం ఇబ్బంది పెడితే మనకు అవి భయపడిపోయి మనకు ఏదో అల్లరి చేస్తాయి అంతే.
ఇవన్నీ పందిర్ల వల్ల మనకు గోపురం కనిపించట్లే కనిపించట్లేదు. ఇది ఆలయ శిఖరం అండి, ఎంట్రన్స్. ఎక్కువ రష్ ఏం లేదు, మితంగానే ఉంది. ఇక్కడ అందరూ ఫొటోస్, వీడియోస్, సెల్ఫీలు తీసుకుంటున్నారు. పెద్ద చెట్టు అయితే ఉంది, దాని కింద మంచిగా రెస్ట్ తీసుకుంటున్నారు, సేద తీరుతున్నారు జనాలు, భక్తులు. దీనిపైన మంకీస్ మంచిగా ఆడుకుంటున్నాయండి. ఇది ఎంట్రన్స్ అండి, లోపలికి వెళ్ళడానికి దారి. అగా గర్భాలయం, దాని చుట్టూ మనకు లైన్స్ అయితే ఏర్పాటు ఏర్పాటు చేసిండ్రు. అంటే భక్తులు లైన్గా, అంటే ఎక్కువ రష్ ఉన్నప్పుడు ఉపయోగపడుతుంది అది. ఇప్పుడు అంత పెద్ద రష్ లేదు కాబట్టి ఈజీగానే లోపలికి మూవ్ అయిపోయిండ్రు అందరూ. చాలా ప్రసిద్ధి చెందింది కదండి కొండగట్టు. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నుంచి యాత్ర స్టార్ట్ చేసిండ్రని అంటారు కదా. వాహనం కూడా ఇక్కడ నుంచి బయలుదేరిందంట పూజ చేసి. వరాహి లోపల అండి గర్భాలయం చుట్టూ చాలా బాగుంది ఆలయం. లైన్లు అండి ఇవన్నీ, క్యూ లైన్లు, అందరూ తిరుగుతున్నారు. మేము డైరెక్ట్ లోపలికి దర్శనం చేయించిన, వీళ్ళ ఆఫీస్ వాళ్ళు అరేంజ్ చేశారు కదా. అన్ని దగ్గర గర్భాలయం వరకు వెళ్ళి పూజలు అన్నీ బాగా జరిగాయండి మాకు, ఏమి ఇబ్బంది కలగలేదు ఎక్కడ. క్యూ లైన్లు ఇవన్నీ ఏం లేవు, అన్నీ డైరెక్ట్గా వెళ్ళిపోయి చేసాం. వాళ్ళు ముందే అన్నీ అరేంజ్మెంట్ చేసి పెట్టారు. రూమ్ బుకింగ్ కానీ, ఎంగే కార్ ఎంగేజ్ కానీ, లోపల దర్శనాలు కానీ అన్నీ తీసి పెట్టేశారు. ఈజీగా అయిపోయింది. ఇటువైపు ఇది కొంచెం క్రాస్ చేసి వెళ్తే మనకు ఆంజనేయ స్వామి గుడికి దారి అండి. ఇటువైపు కొంచెం కొండలా ఉంటుంది, ఇక్కడంతా లోయలాగా ఉంటుంది కిందికి. ఉదయాన్నే కాబట్టి కొంచెం చల్లగానే ఉందండి, ఎక్కువ వేడి లేదు. తర్వాత ధర్మపురి వెళ్ళేసరికి బాగా హీట్ ఎక్కిపోయింది, చాలా వేడి ఉండింది అక్కడ.
ఇక్కడ బేతాళ స్వామి ఉంటారంటండి. మనం వెళ్ళి దర్శనం చేసుకున్నాము. వాళ్ళు ముందు వెళ్తున్నారు. ఇవన్నీ కొండలు, చెట్లు ఇవన్నీ చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేచర్ అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నేచర్కి దగ్గరగా ఏది ఉన్నా నేను వెళ్ళి చూసొస్తా, ఇష్టపడతా. వాటర్ ఫాల్స్ కానీ, ఇట్లా గ్రీనిష్ ఏరియా కానీ చాలా ఇష్టం. పెద్ద కొండ ఉందండి, బాగా అనిపించింది నాకు. ఇక్కడ టెంపుల్, ఇట్లా టెంపుల్ అండి. ఈ క్యూ లైన్లో వెళ్ళాలి, బయట నుంచే తీశాను. బేతాళ స్వామి ఆలయం అండి, లోపలికి ఉంటుంది. నెక్స్ట్ మేము ధర్మపురికి వచ్చామండి. లోపల దర్శనం అయిపోయింది. ఇది ఎంట్రన్స్, ఇది ఇక్కడ ఎంట్రన్స్. దర్శనం అయిపోయి బయటికి వచ్చామండి. లోపల తీయనియరు కదా. లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి చాలా బాగుందండి టెంపుల్. ఉగ్ర నరసింహస్వామి అన్ని ఆలయాలు దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చి భోజనం చేసుకొని గోదావరిని చూడడానికైతే వెళ్ళాము. లోపలనే అండి ఇదంతా, గుడి లోపల. బాగుందండి టెంపుల్, పాత టెంపుల్. ఇది ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. చక్కగా దర్శనాలు అయితే చక్కగా అయిపోయినాయి మాకు. గోదావరిలో అయితే వాటర్ లేవండి. నేను వాటర్ ఉంటాయేమో అనుకున్నా, ఎండలకు ఎండిపోయినట్టుంది. కానీ వాతావరణం చాలా బాగా అనిపించింది. బ్లూ కలర్ స్కై ఉంది, కింద వాటరు ఎక్కువ లేవు వాటరు. ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లైవ్ కూడా చేశాను. మధ్యలోకి వెళ్ళాం మేము, వెళ్తే ఆ మాత్రం వాటర్ ఉన్నాయి. మొత్తం బీచ్లో ఇసుక ఉంటుంది ఆ విధంగా ఉంది. అక్కడ ఇంకా పూజలు చేస్తున్నారు భక్తులు, దీపాలు వదలడం అటువంటి. కానీ కోళ్ళు కూడా కోస్తున్నారండి. నేను గోదావరిలో కోళ్ళు కోయడం నేను ఎప్పుడు వినలేదు. అమ్మవార్ల కోస్తారని తెలుసు కానీ గోదావరిలో కూడా కోస్తున్నారంటే మరి దేనికి కోస్తున్నారో తెలీదు. అక్కడ అన్నీ కట్ చేసిన హెడ్, లెగ్స్ పడున్నాయి ఈ కోడివి. మాకు రాజేశ్వర రాజరాజ వేములవాడలో మాకు ఆశీర్వచనం చేసి వేద పండితులు ఈ ఫోటోనైతే ఇవ్వడం జరిగిందండి. తీసి అంటే మనం మెయిన్ స్వామివారి విగ్రహం చూడం కాబట్టి నేను ఈ ఫోటో చూపిస్తున్నాను. తీయడం కుదరదు కదా అక్కడ వీడియో. రాజరాజేశ్వర స్వామి, లక్ష్మీ గణపతి పక్కన లక్ష్మీ గణపతి, ఇటువైపు రాజరాజేశ్వరి దేవి, మధ్యలో రాజరాజేశ్వరుడు ఉంటాడండి. ఈ ప్రాంతానికి వేములవాడ చాళుక్యులు పాలించినందుకు వేములవాడ అని, అర్జునుడి మునిమనుడైన రాజరాజ నరేంద్రుడు స్థాప ప్రతిష్ఠించిన విగ్రహం కాబట్టి ఆయన పేరు మీద రాజన్న అని ఈ స్వామివారికి పేరు వచ్చిందండి. హైదరాబాద్కి నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి వేములవాడ. చాలా బాగుంటుంది. ఇది ఒక వే అనమాట, రెండు వేలు ఉంటాయి. ఇది ఒక వే టెంపుల్కి వెళ్ళడానికి. ఇదంతా బజార్లో అన్నీ ఇంకా పెట్టుకుని అమ్ముతున్నారండి వస్తువులు అవన్నీ. స్వామివారు చాలా మహిమగల స్వామి. స్వామి విగ్రహం గుడి చాలా పెద్దగా ఉంటుందండి. గుడి చుట్టూ బద్దెపోచమ్మ, నగరేశ్వరుడు, భీమేశ్వరుడు అని మూడు ఆలయాలు ఉంటాయి. అన్ని ఆలయాలు దర్శనం చేసుకున్నాం. ఎంట్రన్స్ అండి, రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఎంట్రన్స్. అక్కడ కోడలు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ కోడెలో మొక్కు చాలా ముఖ్యమైనదండి. స్వామివారు చాలా మహిమగల, చాలా కోరికలు నెరవేర్చుకున్న భక్తులు ఆ కాలం నుంచి ఈ కాలం వరకు వస్తూనే ఉన్నారు. లోపల నల్లరాతి ఆలయం అంటే లోపల మొత్తం నల్లరాళ్ళతోనే ఆలయం మొత్తం చెక్కబడి ఉంటుంది. కోడె కట్టుట అనేది ఇక్కడ ప్రసిద్ధమైన మొక్కు. ఈ మొక్కు చెల్లించుకుంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని బాగా నమ్మిక. అది నిజం కూడా, చాలామందికి జరుగు జరిగింది కూడా. ఆ కోడలని తీసుకెళ్తున్నారండి. పూర్వకాలంలో కోడలను తీసుకొచ్చి స్వామివారికి తిప్పి వదిలిపెట్టేవారంట. కానీ అవి ఎక్కువైపోవడం వల్ల ఇబ్బంది కలుగుతుందని, లేకపోతే అక్కడ గోశాల ఉంటుంది దేవస్థానానికి, ఆ గోశాలలో వేసి ఇక్కడ తిప్పడం కుదరదు కాబట్టి ఆలయం వారు ఒక ఒక మధ్యలో పనిలాగా ఒకటి చేసినది ఏంటంటే, ఒక కోడెకు ఇంత రుసుము అంటే రెండు వందలు రుసుము ఇస్తే ఒక చుట్టుకు రెండు వందలు, అంటే ఎన్ని చుట్లు తిప్పితే అన్ని వందలు అట్లా ఇచ్చి స్వామివారికి మొక్కుకొని ఆ కోడిని చుట్టూ తిప్పి తీసుకొచ్చి ఆలయం ముందు ఒక రాయి ఉంటుంది. ఆ రాయికి తన మొక్కు కోరుకొని కట్టేసి వెళ్ళిపోతారు అనమాట. అది దాన్నే కోడ కట్టుట అంటారు. ఆ ఆలయంకు ముందు ఒక మసీదు కూడా ఉందండి. ఇక్కడ మత సామరస్యానికి గుర్తుగా ఒక మసీదు కూడా ఉంది. ఇది ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళినాం మేము. వెళ్ళి అక్కడ అభిషేకము అవన్నీ చేయించుకున్నాం. ఇది ఎగ్జిట్, అది ఎంట్రన్స్, ఇది ఎగ్జిట్. చాలా బాగా చేశారండి లోపల అభిషేకము. అమ్మవారు ఎడ అంటే రైట్ సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ గణపతి ఉంటారండి. లోపల నంది, గుడి లోపల నంది ఉంటుంది. నంది పైన అష్ట దిగ్బంధనం అని గోడ పైన పైకప్పుకు ఉంటుందండి. కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని విజిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా పూజ మొత్తం అయిపోయినాక బయటకు వచ్చామంటే ఇది ఎగ్జిట్.
మా పిల్లలతో కోడి కట్టించామండి. మా బాబు ఎంత బుద్ధిగా పట్టుకుని తిరుగుతున్నాడు, మేము వెనుక ఉన్నాము. లైక్ చేయండి. Thanks for watching.